అంటే పూర్వం ప్రాతః ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం అనేవారు. బుద్ధివంతులట జ్ఞానులు, బుద్ధివంతులైనటువంటి వ్యక్తులు గొప్పవారు ఏం చేసేవారంటే ప్రాతః ద్యూత ప్రసంగేన, ఉదయం పూటట జూదం గురించి మాట్లాడుకుంటారట. మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, మధ్యాహ్న సమయంలో స్త్రీ గురించి మాట్లాడుకుంటారట. రాత్రౌ చోర ప్రసంగేన, రాత్రిపూట దొంగల గురించి మాట్లాడుకుంటారట. ఇదేమిటయ్యా, వీళ్ళు బుద్ధివంతులు అవుతారా? జూదం గురించి మాట్లాడుకునే వాళ్ళు, స్త్రీ గురించి మాట్లాడుకునే వాళ్ళు, దొంగ గురించి మాట్లాడుకునే వాళ్ళు. ఇదేంటి విచిత్రంగా ఉంది, ఏం చెప్తున్నావు? అవునయ్యా, నిజమే చెప్తున్నా. ప్రాతః ద్యూత ప్రసంగేన, జూదం గురించి మాట్లాడుకోవటం అంటే జూదం కథని మలుపు తిప్పినటువంటి గాథ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? మహాభారతం. మహాభారతం గురించి ఉదయం పూట మాట్లాడుకుంటారట. స్త్రీ కథ ఏమిటి? రామాయణం. రామాయణం గురించి మధ్యాహ్నం పూట మాట్లాడుకుంటారట. ఎందుకంటే ఒక స్త్రీకి అవమానం జరిగితే కోతులు కొండముచ్చులు అంతా సైన్యంగా, కోట్ల సైన్యంగా ముందుకు సాగి రాక్షస సంహారం చేసినటువంటి ఘనత రామాయణంలో మనకు కనపడుతుంది. సీతాయాశ్చరితం మహత్. రామాయణానికి మూడు పేర్లు ఉన్నాయి. రామాయణమే కాదు, పౌలస్త్యవధ, రావణ సం రావణ వధ అనే పేరు సీతాయాశ్చరితం, సీత చరిత్ర. ఆ సీత కథే రామాయణం, స్త్రీ కథే కదా సీత కథ అంటే. కాబట్టి ఆ స్త్రీ కథ గురించి చెప్పుకుంటారు, స్త్రీ గురించి మాట్లాడుకుంటారు మధ్యాహ్నం. సాయంకాలం దొంగ గురించి మాట్లాడుకుంటారు. దొంగ చేసినటువంటి గమ్మత్తైనటువంటి లీలలన్నీ కనిపించేటువంటిది ఎక్కడా? అందరి మనస్సును దొంగిలించినటువంటి వాడు వెన్నకొండు వెన్నకు దొంగ కాదు, ఆ మనస్సులో ఉండేటువంటి దుష్ట సంకల్పాలన్నింటినీ దొంగిలించి మంచిని పెంచినటువంటి జగద్గురుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన కథే భాగవతం, ఆయన అవతారాల విశేషమే భాగవతం. భాగవతం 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 అయితే చదివి అంటే చివరికి బాగవుతాం అవుతుంది. భాగవతం వింటే, భాగవతం చదివితే ఏమవుతాం మనం? బాగవుతాం. కాబట్టి భాగవతం చెప్పుకునే వాళ్ళట, భాగవతం గురించి వినేవాళ్ళు. మరి ఉదయము మధ్యాహ్నము సాయంత్రం ఏంటయ్యా? ఉదయం అంటే జీవితంలో ఉదయకాలం ఏమిటి? బాల్యం. బాల్యం అంటే బాల్యంలో భారతం ఎందుకు చదువుకోవాలి అంటే భారతంలో లోకరీతి ఉంటుంది, మంచేమిటి చెడేమిటి, ఎవరి ప్రవృత్తి ఎలా ఉంటుంది, ప్రపంచంలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ వ్యక్తిత్వాలన్నీ కూడా భారతంలో కనపడతాయి.
మంచి వ్యక్తులు కనబడతారు, చెడ్డ వ్యక్తులు కనబడతారు. మంచి వ్యక్తులే కానీ తమ కళ్ళ ఎదుట చెడు జరుగుతూ ఉంటే ఆపలేనటువంటి వ్యక్తులు కనబడతారు. చెడుకి నష్టం కలుగుతూ ఉంటే దక్షులెవ్వారలు వీక్ష చేసినది వారల సేటకు గాని ధర్మ విస్తారకమయ్యు శుభ సత్య శుభదాయకమయ్యు దైవముండరునని హెచ్చరించేటువంటి మంచి వ్యక్తులు కనపడతారు. మంచి దారిలో మనం పెట్టలేనప్పుడు మనం తప్పుకోవడమే మంచిది అని తప్పుకున్నటువంటి విదురుడు లాంటి వ్యక్తులు కనపడతారు. అన్ని రకాలైనటువంటి మనస్తత్వాలు భారతంలో కనపడతాయి కాబట్టి, లోకరీతంతా భారతంలో కనపడుతుంది కాబట్టి, ఆ భారతంలో లేనిది ఈ భారతంలో ఏమీ ఉండదు కాబట్టి ఈ భారతాన్ని అర్థం చేసుకోవాలంటే ఆ భారతాన్ని చదవాలి లేదా వినాలి. వింటే లోకంలో మన వ్యవహారం ఏమిటి అని మనకు అర్థమవుతుంది అని గమనించారు. కాబట్టి బాల్యంలో భారతం గురించి చెప్పేవారు. ఒక వయస్సు వచ్చిన తర్వాత గృహస్థాశ్రమంలోకి ప్రవేశించే ముందు భార్య విలువ ఏమిటి? ఎది సీతే నరోచతే స్వర్గోపి నరోచతే, సీతకు నచ్చకపోతే స్వర్గమైనా నాకు నచ్చదు అన్నటువంటి రామచంద్రుని గురించి తెలుసుకుంటే భార్య విలువ భర్తకు తెలుస్తుంది. యదిత్వం ప్రస్థితో దుర్గం వనమధ్యైవ రాఘవ అగ్రతస్తే గమిష్యామి మృగ్నంతి కుశకంటకాన్ అన్నటువంటి సీతమ్మ గురించి తెలుసుకుంటే, ఏ రాఘవ, నువ్వు అరణ్యాలకు వెళ్ళవలసి వస్తే ఈ ఉన్నటువంటి అరణ్యమే నాకు అంతఃపురం, అదే నాకు స్వర్గసీమ, నీవు లేని అంతఃపురం నాకు నరకంతో సమానం. నువ్వు వెళ్ళవలసి వస్తే నీ ముందు నేను నడుస్తాను, నీ దారిలో ఉన్నటువంటి కంటకాలు ముళ్ళు ఏవైతే పైకి లేచి ఉంటాయో అవి నా పాదాలతో కిందకి నెట్టి నీ దారిని కంటకరహితం చేస్తాను. నీవు ఏమి చేసినా, నీవు ఏ నిర్ణయం చేసినా నీ వెంట నేను నడుస్తాను అని అన్నటువంటి సీతమ్మ ఆదర్శంగా ఉంటే ఈ రోజు గృహస్థాశ్రమాలు అద్భుతంగా ఉంటాయి.